Icon star Allu Arjun Pushpa 2తో ఒక నయా రికార్డుని సృష్టించాడు. ఆల్రెడీ ఇప్పటికే ఎన్నో రికార్డులు తన ఖాతాలో ఉన్నాయనుకోండి, బట్ ఇది మాత్రం వెరీ వెరీ స్పెషల్ రికార్డ్. అంతేకాదు, తనని ఎందుకు ఐకాన్ స్టార్ అంటారో మరోసారి నిరూపించాడు. మొన్న pushpa 2 నుంచి సాంగ్ రిలీజ్ అయింది. పుష్ప పుష్ప అనే లిరిక్ తో కూడిన ఆ సాంగ్ ఇప్పుడు వరల్డ్ వైడ్ గా పలు సంచలనాలకు నిలయంగా మారింది. అతి త్వరలో 50 మిలియన్ వ్యూస్ ని సాధించిన పాటగా నిలిచింది. మొత్తం 6 భాషల్లో కలిపి ఆ ఘనతను సాధించింది. అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా 100K reels ని సాధించింది. దీన్ని బట్టి బన్నీ మేనియా ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. పైగా ఆ రికార్డు అంతటితో ఆగేలా లేదు. మిగతా సాంగ్స్ కోసం కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. మరి అవి ఎంతటి రికార్డులు సృష్టిస్తాయో చూడాలి. Pushpa 2 వరల్డ్ వైడ్ గా ఆగస్టు 15న విడుదల కానుంది. ఫ్యాన్స్ తో పాటు ప్రేక్షకులు ఆ రోజు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. రష్మిక మందాన్న బన్నీతో జతకట్టగా ఫాహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ లాంటి నటులు కీలక పాత్రల్లో పోషిస్తున్నారు. Creative director Sukumar Pushpa part 1 ని మించి ఉండేలా తెరకెక్కిస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ అత్యంత భారీ వ్యయంతో నిర్మిస్తుంది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందిస్తున్నాడు.